Hi friends, welcome to Viviksha vlogs. చిన్న అరుణాచలం ఈ టెంపుల్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ దుమ్మగూడెం మండలంలో నరసాపురం అనే గ్రామం ఈ మినీ అరుణాచలం అనే క్షేత్రం నిర్మించడం జరిగిందండి. ఇది భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళే మధ్యలో భద్రాచలానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ టెంపుల్కి వచ్చేసి ఓ ప్రత్యేకత ఉందండి. అందరూ ఇక్కడ అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అని అంటారు. మనం జనరల్గా శివాలయంకి వెళ్ళామంటే ఓం నమ శివాయ ఓం శివ అని అంటాము. కానీ ఇక్కడ అరుణాచలేశ్వర అని మాత్రమే జపించాలి. పెద్ద అరుణాచలంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. తెలంగాణలో, ఆంధ్రాలో ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. ఇక్కడ నిత్య అన్నదానం అవుతుంది. నార్మల్గా 107 శివలింగాలు ఉన్నాయండి. మొత్తం కలిపితే 108 లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి అన్ని శివలింగాల్ని తెచ్చి ప్రతిష్ఠించారు. ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తున్నారు. సేమ్ మనం అరుణాచలం వెళ్తే ఏ విధంగా అయితే దర్శనం చేసుకుంటామో ఇక్కడ కూడా అదే విధంగా దర్శన ప్రాప్తి అనేది కలుగుతుంది. సేమ్ ఇది దాదాపుగా ఒక 10 నెలలు అవుతుందండి నిర్మించి. ప్రతి ఒక్కరికి కూడా భద్రాచలం వెళ్ళేటప్పుడు ఆన్ the way NH5 రోడ్డును ఆనుకొని కట్టారు. ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్లో పూజలు కూడా బాగా జరుగుతున్నాయి. Thank you for watching.